జెనిఫర్ అనే ఈ అమ్మాయి స్క్రీన్ పైన ఉన్న నంబర్ చూస్తుంది, అది రెండు. కానీ తన బాయ్ ఫ్రెండ్ తో స్క్రీన్ పైన ఉన్న నంబర్ ఒకటి అని చెప్తుంది. బాయ్ ఫ్రెండ్ కొంచెం కూడా ఆలోచించకుండా నంబర్ ఒకటి నొక్కిన వెంటనే ఒక ఇనుప డోర్ అనేది ఓపెన్ అవుతుంది. దాంట్లో నుంచి ఒక భయంకరమైన సింహం బయటకు వస్తుంది. బాయ్ ఫ్రెండ్ ఇది చూసి అక్కడ నుంచి పారిపోవడానికి ప్రయత్నిస్తాడు. కానీ తన కాళ్ళకి సంకెళ్ళు కట్టేసి ఉంటారు. దీంతో ఇతన్ని ఆ సింహం ఆ దేవుడి దగ్గరికే పంపిస్తుంది. అక్కడ ఉన్న ఆడియన్స్ అందరూ ఈ దృశ్యాన్ని చూసి చాలా సంతోషిస్తారు. బాయ్ ఫ్రెండ్ ని మోసం చేసినందుకు జెనిఫర్ అనే ఈ అమ్మాయికి గేమ్ కమిటీ మెంబర్స్ మూడు కోట్ల రూపాయలు ఇస్తారు. మామ, ఈ గేమ్ పేరు వచ్చి Princess and the Slave. Control panel పైన మూడు బటన్స్ ఉంటాయి. ప్రతి ఒక్క బటన్ ఐరన్ డోర్ కి కనెక్ట్ అయి ఉంటుంది. ఒక తలుపు వెనకాల ఒక ప్రిన్సెస్ ఉంటుంది. ఇంకా రెండు తలుపుల వెనకాల రెండు భయంకరమైన సింహాలుంటాయి. ప్రిన్సెస్ తలుపుని ఈ వ్యక్తి ఎంచుకుంటే ఇక్కడ నుంచి బయటపడవచ్చు. కానీ ఈ అమ్మాయి డబ్బులకి ఆశపడి తన బాయ్ ఫ్రెండ్ నే లేపేసింది. డబ్బుల ముందర ప్రేమ లేదు, తొక్క లేదు. కొంచెం సేపటి తర్వాత రెండవ వ్యక్తి వస్తాడు. అతని పేరు కైజీ. అతని కాళ్ళకి కూడా సంకెళ్ళు వేస్తారు. కైజీ ముందర తన ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ నిలబడి ఉంటుంది. కైజీ ఇప్పుడు చాలా భయపడుతూ ఉంటాడు, తన ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ సరైన సమాధానం ఇస్తుందో లేదో అని. లీసా స్క్రీన్ చూసి చాలా ప్రశాంతంగా ఇలా చెప్తుంది, నంబర్ మూడు అని. పక్కనే ఉన్న ఒక వ్యక్తి కైజీతో ఇలా చెప్తాడు, ఒరే పిచ్చోడా, ప్రశాంతంగా ఉండు, ఒక్కసారి ఆలోచించు, ఆమె నిన్ను ముందు మోసం చేసింది, ఆమె మూడు అని అంటుందంటే అది మూడు కాదు, వేరే నంబర్ అయి ఉంటుంది అని చెప్తాడు. కైజీకి ఇప్పుడు అసలు ఏం అర్థమవుతూ ఉండదు. ముందర ఉన్న భయంకరమైన సింహాలని చూసి తని ప్యాంటు తడిసిపోతుంది. కైజీ ఏమైనా కానీలేరా అని ధైర్యం చేసి మూడవ నంబర్ బటన్ ని నొక్కుతాడు. స్లోగా ఐరన్ తలుపు అనేది ఓపెన్ అవుతూ ఉంటుంది. తన ముందర లీసా నిలబడి ఉంటుంది. ఈ దృశ్యాన్ని చూసి కైజీ చాలా సంతోషిస్తాడు. లీసా కైజీతో ఇలా చెప్తుంది, గేమ్ కమిటీ మెంబర్స్ నాతో ఇలా చెప్పారు, నువ్వు మూడవ నంబర్ చెప్పు అని, ఎందుకంటే నేను నిన్ను ఒకసారి ముందు మోసం చేశాను కదా, నువ్వు నా మాటలని నమ్మవేమో అని వారు అనుకున్నారు. కానీ నువ్వు చూస్తే చాలా తెలివిగా ఇక్కడ నుంచి తప్పించుకున్నావు.